ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు! సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు! ప్రభుత్వ పథకాలన్నింటినీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ.
ఊరంతా నీళ్ళు! ఊరంతా నీళ్ళు! ఊరంతా నీళ్ళు! ప్రభుత్వం మొండి వైఖరి! ప్రభుత్వం మొండి వైఖరి! ప్రభుత్వం మొండి వైఖరి! సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు! సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు! సమాన వేతనం ఇచ్చేంత వరకు! ఊరంతా నీళ్ళు! ఊరంతా నీళ్ళు! పోరాడి తీరు.
సంక్షేమ పథకాలు వెంటనే! సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు! సమాన పనికి సమాన
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు 46 రోజు మేము శిబిరం దగ్గర నుండి ఎస్ఎస్ ట్యాంక్ మీదకి వచ్చి, లో లెవెల్ కెనాల్ దగ్గరకు వచ్చి అర్ధనగ్న ప్రదర్శన నీటిలోన నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం 46 రోజులైనా కూడా మమ్మల్ని ప్రభుత్వం ఏ విధంగా కూడా స్పందించట్లేదు. కానీ ఈ ఉన్నటువంటి మొండి వైఖరిని నశించి మా సమస్యలను ఇంకా పరిష్కరించుకోకున్నట్లు చేస్తున్నారు కాబట్టి ఇంకా ఉధృతంగా చేసి దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇంకా ఉధృతం చేస్తామంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ Municipal Engineering Workers Union state call పిలుపు మేరకు గత 46 రోజులుగా మా సమ్మె జరుగుతున్నది. అయినా ఇంతవరకు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏ స్పందన లేకపోవడంతో ఈరోజు మేము మా శిబిరం దగ్గర నుంచి, మున్సిపల్ ఆఫీస్ దగ్గర మా శిబిరం దగ్గర నుంచి వయా సోమప్ప సర్కిల్, పెద్ద పార్కు, మా ఎంఎస్ ట్యాంకుల దగ్గర నుంచి మా LLC కెనాల్ దగ్గరికి చేరుకోవడం జరిగినది. మాకు ఇంతవరకు ఏ స్పందన లేకపోవడం వలన మేము మా సమ్మెలో భాగంగా ఈరోజు LLC కెనాల్లో మా అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగినది. మా జీవితాలు మునిగిపోయాయని చెప్పి ప్రభుత్వానికి ఈ విధంగా మేము తెలపడం జరుగుతున్నది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మాపై స్పందించి ఏదో ఒక మాకు మా న్యాయం తెలపలేకుంటే మేము ఈ సమ్మెను ఇంకా ఉధృతంగా చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఎం విజయసాయినాథ్, ఎమ్మిగనూరు మున్సిపల్ ఆఫీస్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం 13,000 మంది ఇంజనీరింగ్ కార్మికులు నేటికి సమ్మెలో పాల్గొనబట్టి 46 రోజులు అయినప్పటికీ ప్రభుత్వము ఇంజనీరింగ్ కార్మికులను చర్చలకు కానీ లేదా మా యొక్క సమస్యల మీద ఇంతవరకు స్పందించకపోవడం వలన చాలా దురదృష్టకరము. ఎందుకంటే ఇంజనీరింగ్ కార్మికులు అంటే ప్రతి ఒక్కరికి నీళ్లు అందించే వాళ్ళు, విద్యుత్ దీపాలను వెలిగించే వాళ్ళు. అలాంటి ఇంజనీరింగ్ కార్మికుల గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయము. అందులో భాగంగా మా ఎమ్మిగనూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మా యొక్క శిబిరం నుంచి బయలుదేరి మాకు ప్రధాన ఇదైనటువంటి నీటి సరఫరా అయినటువంటి LLC కెనాల్ దగ్గరకు వచ్చి మేము నీట మునిగి అర్ధనగ్నంగా నీటిలో ఉండి సమ్మె నిరసన తెలపడం జరిగినది. ఇప్పటికైనా మా ఇంజనీరింగ్ కార్మికులు కంట నీరు గారుతున్నాయి, ప్రజలకు నీరు అందిస్తున్నాం కాబట్టి మాకు మాత్రం ఎటువంటి న్యాయం జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, ప్రభుత్వ అధికారులు స్పందించి మా ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె మీద ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకపోవడము ఎంతో బాధాకరమైన విషయము. గత ఈ నెల 2వ తారీఖున మంత్రి నారాయణ గారు చర్చలకు పిలిచి 2వ తారీఖున అర్ధాంతరంగా చర్చల్ని ముగించి వెళ్లిపోవడం చాలా బాధాకరమైన విషయము. ఈ రోజుకి 20 రోజులు గడిచినప్పటికీ ఇంజనీరింగ్ కార్మికులకు చర్చలకని కానీ లేదా మేము చేస్తున్న సమ్మె మీద కానీ ఎటువంటి స్పందన లేకపోవడము ఇది ఎంతో దురదృష్టకరమని మా ఇంజనీరింగ్ కార్మికులు కోరుకుంటున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఒక విషయం చెప్తా ఉన్నారు, మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం బాధ్యత మేమే తీసుకుంటున్నామని చెప్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా ఇంజనీరింగ్ కార్మికులు 13,000 మంది ఉన్నాము కాబట్టి మా యొక్క కుటుంబ బాధ్యత కూడా మీరే తీసుకొని మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని మరి ఒక్కసారి వేడుకొంచున్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన కోరికలు, మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే పరిష్కరించి మా ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మరొకసారి వేడుకొంచున్నాము. లేని పక్షంలో మా యొక్క ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె రోజు రోజుకి ఉధృతత పెరిగి ప్రజలకు నీటి ఇబ్బందులు మరియు అలాగే కరెంటు ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి మా న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాలి. లేని పక్షంలో మా యొక్క డిమాండ్లు పరిష్కరించకపోతే మాత్రము ప్రభుత్వం మీద ఇంకా ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని ఇంకా తీవ్ర స్థాయిగా తీసుకొని వెళ్తామనే ఉద్దేశం ప్రభుత్వాన్ని మరి ఒకసారి హెచ్చరిస్తున్నాము. నా పేరు రాజేంద్ర కుమార్, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ, కర్నూలు జిల్లా.